ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. మొట్టమొదటిది అయిన ఋగ్వేదము అగ్ని సూక్తంతో ప్రారంభమై అగ్ని సూక్తంతో ముగుస్తోంది. ఇది ఋగ్వేద సంహిత. మొట్టమొదటిది అయిన అగ్ని సూక్తంలో 9 మంత్రాలుంటాయి. వాటిలో 2 మంత్రాలు మరి విశేషంగా చెప్పుకోవాలా. అవేంటి అంటే, ఓ అగ్నిదేవా, నిన్ను పూర్వపు ఋషులు ఆరాధించారు, ప్రస్తుత పురుషులు ఆరాధిస్తున్నారు అనేది ఒక మంత్రం అయితే, 9వ మంత్రం ఏముంటుందంటే, ఒక తండ్రి తన సంతానానికి సకల సంపదలను సమకూరుస్తాడు, అలాగే ఓ అగ్ని, నిన్ను ఆరాధించిన మాకు తండ్రి కుమారులకు సమకూర్చినట్లుగా సకల సంపదలను సమకూర్చవలసింది అని ప్రార్థన చేయడం ఉన్నది. రుక్కు అంటే దేవతలను స్తుతి.